రామానాయుడు మాత్రం పట్టు వదిలిపెట్టకుండా పేదవాళ్ళకు తిండి పెడుతూనే ఉన్నాడు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా.
Nimmala Ramanaidu గారు భోజనం గవర్నమెంట్ హాస్పిటల్ కాడ చాలా బాగా పెడుతున్నారండి. అందరూ తిని సమృద్ధి పడుతున్నామండి.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి.
మా పేదవాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్ కాడ భోజనాలు బాగా అందిస్తున్నారండి. మేము వెళ్ళి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలంటే భోజనాలు కూడా దొరికేవి కాదు. మా ఆకలి బాధను తీరుతున్నారండి. గుడ్డు అన్ని పెడుతున్నారండి. చాలా బాగా పెడుతున్నారండి.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా, మహర్షిలాగా సాగదా మనుష.